గతంలో ఆంధ్రప్రదేశ్ ఏర్పడినప్పుడు 13 జిల్లాలుగా ఉన్నటువంటి ఈ రాష్ట్రాన్ని 1974 Andhra Pradesh districts formation act ప్రకారంగా 26 జిల్లాలు చేశారు. అయితే అప్పుడు జరిగినటువంటి తొందరపాటుతనం అవ్వచ్చు, లేకపోతే కొన్ని ఒత్తిళ్ళు అవ్వచ్చు, అనుకూలంగా జరగలేదనే భావంతో ఒక జీవోం ఏర్పాటు చేసి వాటికి పరిపాలనా సౌలభ్యం ఉండే విధంగా, అలాగే ఎవరికైతే యాక్సెసిబిలిటీ బాగుంటుందో, ఎక్కడికైతే మండలాలకి ఎలా ఉంటుందో ఆ యాక్సెసిబిలిటీ, అలాగే జియోగ్రఫిక్గా, అలాగే రెవెన్యూ ఆర్జించే విధంగా డెమోగ్రాఫిక్గా కూడా ఎలాగైతే ఉండాలో అవన్నీ కూడా అధ్యయనం చేయడం కోసం గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు మొట్టమొదటి మీటింగ్ చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. గౌరవ స్పెషల్ సిఎస్ రెవెన్యూ గారు, ఇతర అధికారులందరూ కూడా ఇచ్చిన ప్రజెంటేషను, మా మంత్రుల వారి అందరూ కూడా వారి యొక్క సూచనలు, అలాగే ఏదైతే రాష్ట్ర నలుమూల నుంచి కూడా మాకు వచ్చినటువంటి అన్ని రిప్రజెంటేషన్ పైన కూడా చర్చించడం జరిగింది. అలాగే ఈ నెల 28, 29, 30, 31 తారీఖుల్లో ఒక మేమంతా కూడా రెండు గ్రూపులుగా విడిపోయి 13 అస్ట్వైల్ డిస్ట్రిక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఆ హెడ్ క్వార్టర్స్లో ఉండి మొట్టమొదట కలెక్టర్స్గా అందరితో కూడా డిస్కస్ చేసి, అంటే అధికారులు అందరితో కూడా డిస్కస్ చేసి, దాని తర్వాత ప్రజాప్రతినిధులు కూడా కూర్చోబెట్టుకుని వారికి ఉన్నటువంటి ఇబ్బందులను కూడా తెలుసుకుని, దాని తర్వాత గ్రీవెన్సెస్ కూడా తీసుకుని, ఎందుకంటే ఇది ఒక టైం బౌండెడ్ ప్రోగ్రామ్. మనకి ఇదంతా కూడా డిసెంబర్ 31 నాటికి క్లోజ్ చేయాలి, సెన్సస్ టైం కాబట్టి 1 జనవరి 2026 నుంచి మనం ఈ బౌండరీస్ మార్పులు కానీ ఏం చేయలేము. ముఖ్యంగా ఏంటంటే ఇది విలేజ్ బౌండరీస్ కానీ, రెవెన్యూ విలేజ్ బౌండరీస్ కానీ, మండల బౌండరీస్ కానీ, రెవెన్యూ డివిజన్ బౌండరీస్ కానీ, డిస్ట్రిక్ట్ బౌండరీస్ కానీ ఈ మాత్రమే మార్చగలం తప్ప అందరూ కూడా కాన్స్టిట్యున్సీ పరంగా కూడా తెస్తా ఉన్నాం. అది కూడా కరెక్ట్ కాదని చెప్పేసి కూడా జీఓఎం కూడా డిసైడ్ చేసి అందరూ తెలియజేయడం జరిగింది. ఇది క్షేత్రస్థాయిలో ఈ యొక్క జీఓఎం ప్రజాప్రతినిధులతో అలాగే అధికారులు పర్యటించి ఒక మంచి ఆంధ్ర రాష్ట్రం ఎలా చేస్తే బాగుంటుంది, పరిపాలన సౌలభ్యం బాగుండి వాళ్ళందరికీ కూడా సకాలంలో అన్ని సర్వీస్ ఇచ్చే విధంగా ఈ కార్యక్రమం ఉంటుంది. అలాగే గ్రీవెన్స్ అన్నీ కూడా సెప్టెంబర్ 2వ తారీఖు నాటి క్లోజ్ చేసే విధంగా, ఎందుకంటే ఈ రోజు నుంచి వారి యొక్క గ్రీవెన్స్ అందరూ కూడా కలెక్టర్స్కి ఇవ్వచ్చు, మేము వెళ్ళినప్పుడు మా చేతికి మాకు ఇవ్వచ్చు, కానీ సెప్టెంబర్ 2కి అది పూర్తి చేసి సెప్టెంబర్ 15 నాటికల్లా ఈ జీఓఎం గౌరవ ముఖ్యమంత్రి గారికి నివేదిక ఇస్తుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారితో కూడా చర్చించి క్యాబినెట్లో అవి ఎలా పెట్టాలి, ఏం చేయాలి, అది అలాగే ముఖ్యంగా ఈ రాష్ట్రంలో పేరు మార్పులు ఎక్కడ, బౌండరీస్ మార్పులు ఎక్కడ అనేది కూడా క్యాబినెట్ నిర్ణయించి దాని తర్వాత కలెక్టర్లు 30 రోజులు కాల వ్యవధి అంటే కాల సమయం ఇవ్వాలి కాబట్టి మనకి దాని ఉన్న అబ్జెక్షన్స్ కానీ, గ్రీవెన్స్ కానీ, అలాగే పబ్లిక్ హియరింగ్ తీసుకోవాలి కాబట్టి అవన్నీ కూడా మనం డిసెంబర్లో పూర్తి చేయాలి. కాబట్టి అందరూ కూడా దీన్ని శ్రద్ధగా తీసుకుని ఈ రాష్ట్రానికి ఒక మంచి వాతావరణం క్రియేట్ చేయాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను. Thank you.
చిన్న చిన్న క్లారిఫికేషన్ అండి.
క్షేత్రస్థాయిలో మంత్రుల పర్యటన 29, 30 తారీఖున ఉమ్మడి 13 జిల్లాలతో పాటు గిరిజన ప్రాంతాల్లో చాలామంది ఈ సమస్య పైన కొంచెం వాళ్ళ మనోభావాలు వ్యక్తపరచడానికి కోసం ఆ వెసులుబాటు కల్పించడానికి రెండు ప్రాంతాల్లో వాళ్ళకి అవకాశం కల్పించాలని నిర్ణయించుకున్నాం. ఒకటి ఏంటంటే ఏఎస్ఆర్ జిల్లాలో పాడేరులో, మరొకటి రంపచోడవరం.
ఎస్ సార్, పాడేరు,
తర్వాత ఈ ముంపు ప్రాంతాల్లో గురైన ఆ 7 మండలాలు పాపం వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. సో ఆ ఎక్కడనేది హోమ్ మినిస్టర్ గారు డిసైడ్ చేస్తారు.
ఏటపాక, ఏటపాక
ఆ ప్రాంతాల్లో కూడా పర్యటించి అక్కడ వాళ్ళందరికీ కూడా ఒక అవకాశం కల్పించి మా మంత్రులందరితో కూడా ఒక సమావేశం అక్కడ ఏర్పాటు చేస్తే వాళ్ళు ఆ గ్రీవెన్సెస్ ఇచ్చి దాని ప్రకారంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి నివేదిక
సార్, కొత్త జిల్లాలు ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చారు సీఎం గారు.
29, 30 రెండో తేదీ.
చెప్పాను.
కొత్త జిల్లాలు ఏర్పాటు చేస్తానని కూడా హామీ ఇచ్చారు.
రెండో
దాని మీద ఏమైనా మీరు స్టడీ చేస్తారా?
ఏమంటే ఈ
అన్నీ తీసుకున్నాం, అన్నీ వచ్చింది.
ఈ మీటింగ్లు అన్నీ ఉంటాయి. యూఎం అన్నీ ఇస్తుంది.
పొలిటికల్గా మేము చెప్పినటువంటి ముఖ్యంగా పరిపాలనా సౌలభ్యమే ముఖ్యం మాకు. ఎందుకంటే కొన్ని కొన్ని జిల్లాల్లో 150 కిలోమీటర్లు పోతే హెడ్ క్వార్టర్స్ వస్తూ ఉన్నాయి. అలాంటివి ఉండకూడదు. ఇప్పుడు కూడా దగ్గర దగ్గర ఉండాలి. ఇప్పుడు ఒకరు ఇచ్చిపోయారు.
ఎగ్జాంపుల్ ఎన్టీఆర్.
వెదురుకుప్పము 15 కిలోమీటర్లు ఉంది తిరుపతి నుంచి, కానీ పక్క జిల్లాలో ఉంది. సో అలాంటి కొన్ని కొన్ని ఉన్నాయి. ఏదే జెన్యున్గా ఉందో అన్నీ మేము స్టడీ చేసి, అందుకని జీవో వేశారు. మేము 7 మంత్రులు ఉన్నాం, అందరం కూడా దాన్ని కులంకుశంగా డీటెయిల్గా దాన్ని అధ్యయనం చేసి గౌరవ ముఖ్యమంత్రి నివేదిక ఇస్తాం. ఇచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు దాని మీద నిర్ణయం తీసుకుని క్యాబినెట్ ముందు పెడతారు.
సార్, ఆన్లైన్లో ఏమైనా మీరు వినతులు
లేదా మేమే వెళ్తున్నాం, అందుకనే మేమే
అంతా ఆఫ్లైన్.
ఆన్లైన్లో లేదు, కలెక్టర్ ఆఫీసులలో పోతాము.
ప్రతి జిల్లాకు కూడా గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ వెళ్ళి నివేదిక వాళ్ళ యొక్క అర్జీలు తీసుకుంటారు. వాటిపైన మేము మళ్ళీ కూర్చుని మేము మళ్ళీ జియో మళ్ళీ మీటింగ్ కూర్చొని దాని తర్వాత మేము కూడా దాని మీద అధ్యయనం కూడా చేసి మేము గౌరవ ముఖ్యమంత్రి గారు
డైరెక్ట్గా కలెక్టరేట్లో కూడా వాళ్ళు ఇచ్చుకోవచ్చు ప్రజెంటేషన్స్ కూడా.
సార్, ఓకే, ఈ రెయిన్ ఎఫెక్ట్, వరద ఎఫెక్ట్ అది ఎక్కువగా ఉంది. దీనికి సంబంధించి ఏం సార్, ఏమైనా రివ్యూ జరుగుతుందా Overall sir?
చేస్తారు. అది మధ్యాహ్నం ఉంది మీటింగ్.
ఇప్పుడు 1 o'clock disaster management మీద మీటింగ్ ఉంది.
ఆల్రెడీ రివ్యూ
గౌరవ
1:30.
3 o'clockకి మళ్ళీ మేము కూడా పెడుతున్నాం.
హోంమంత్రి గారు, ఇరిగేషన్ మంత్రి గారు కూడా వెళ్తున్నారు. గౌరవ ముఖ్యమంత్రి రివ్యూ ఉంది. చూసుకుని ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది జరగకూడదని చెప్పేసి మేము కూడా రెవెన్యూ అధికారులందరికీ కూడా మేము అప్రమత్తం చేశాము. ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకూడదని ప్రభుత్వం
విజయవాడ గుంటూరు హైవే మీద చాలా వాటర్ ఆగిపోయింది సార్, చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి.
సార్, ఇప్పుడు
యాక్చువల్గా మార్నింగ్ కలెక్టర్ గారితో కూడా మాట్లాడామండి. అక్కడ వాటర్ ఫ్లో ఓవర్ ఫ్లో అయ్యడం వల్ల కొంచెం ఇబ్బంది వచ్చింది. దానికి ఇరిగేషన్ మినిస్టర్ గారు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఇరిగేషన్ మినిస్టర్ గారు ఇన్స్ట్రక్షన్స్ మేరకు అక్కడ రెస్క్యూ చేస్తున్నారు, ఇబ్బంది ఏం లేదు.
అన్ని డిపార్ట్మెంట్లు అప్రమత్తంగా ఉన్నాయి. ఎట్లాంటి అవాంఛనీయ సంఘటన రాకుండా చూసుకోవడానికి మళ్ళీ రివ్యూ పెట్టారు గౌరవ ముఖ్యమంత్రి
గుంటూరు
2 రస్తాలు ఆన్ the వేలు అంటారు.
1:30కి. అందరూ కూడా వెళ్తున్నాం. తప్పకుండా ఎలాంటి ఇబ్బంది లేకుండా చేస్తాం.
Sir,
Thank you, thank you
plaza దగ్గర
కాన్స్టిట్యున్సీలు మార్పు చేయకపోవడం వల్ల కొంత
sir. ఇది కాన్స్టిట్యున్సీలకు సంబంధించింది కాదు చెప్పా. మండల రెవెన్యూ
అంటే కొంతమంది ఇబ్బంది పడుతున్నారు.
నేను విలేజ్ మండల్
విలేజెస్, మండలం, మీకు రెవెన్యూ డివిజన్స్, జిల్లాలు
జిల్లా.
అంతే.
అంతవరకే తప్ప ఎక్కడ కూడా కాన్స్టిట్యున్సీ వారిగా ఉండదు, ఆ మండలాల వారీగా ఉంటుంది. అది మీరు చూసుకో.